హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సంజీవరావు ఫ్రమ్ ఎస్ఎస్ ఆయుర్వేదం చోడవరం నుంచి. ఎస్ఎస్ ఎస్ఎస్ ఆయుర్వేదాన్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఎందుకంటే అంటే అందరికీ తెలియాలి, చాలా తక్కువ డబ్బులతోటే ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఇది మీకు, మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇకపోతే టాపిక్లోకి వెళ్తే, ఒక ఆవిడ పాపం ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి నాకు తెలిసి. చాలా నుంచి సైనస్ ప్రాబ్లం, విపరీతమైన సైనస్ ప్రాబ్లం అండ్ త్రోట్ దగ్గు. చాలా హాస్పిటల్స్కి వెళ్ళింది, చాలా తిరిగింది, ఎక్కడా నయం కాలేదు. ఎస్ఎస్ ఆయుర్వేదంలో చివరిగా ఒకసారి ట్రై చేద్దాం అనేటట్టు ట్రై చేశారు. చూడండి ఆవిడ దగ్గు ఎలా తగ్గిపోయిందో, మాయమైపోయింది. జస్ట్ ట్వంటీ డేస్లో కంప్లీట్ రికవరీ వచ్చేసింది. అంటే ఎస్ఎస్ ఆయుర్వేదం తాలూకు మెడిసిన్ చాలా లాంగ్ వాళ్ళు ఎక్కువ వాడుతుంటారు, ఏపీ, తెలంగాణ ఎక్కడెక్కడ వాడుతుంటారు కదా. నేను రికార్డు అనేటువంటిది వినిపించగలుగుతాను, ఓకేనా? సో చాలా రికార్డ్స్ చాలా మందికి, కొన్ని వందల మందికి తగ్గిపోయాయి. ఇప్పుడిప్పుడే ఫోకస్ చేస్తున్నాం కాబట్టి కాల్ ఎవరు చేస్తే వాళ్ళు రికార్డ్ చేస్తున్నాం, ఓకేనా? సో ఈ దగ్గు ఎంత ఈజీగా తగ్గిపోయిందో, ఎన్నాళ్ళ నుంచి ఉన్న ఈ దగ్గు మీరు ఒకసారి వినండి, ఓకే? విని ఒక బలమైన నమ్మకాన్ని కల్పించుకోండి. ఎస్ఎస్ ఆయుర్వేదాన్ని బలంగా నమ్మండి. ఎలాంటి ఎంతటి సమస్య అయినా సరే ఎస్ఎస్ ఆయుర్వేదంలో నయం అయిపోతుంది. అది migraine, sinus, paralysis, back pain, మోకాళ్ళ నొప్పి, period related problem, P C O D, P C O S, gastritis, thyroid, kidney సమస్యలు, whatever it may be, భయంకరమైనటువంటి సోరియాసిస్, వెయిట్ గెయినా, వెయిట్ లాసా, హెయిర్ రిలేటెడా, whatever it may be, your problem will be going off, no doubt in that. Okay, thank you. ఒకసారి వినండి.
ఇంకా రెండు రకాల మెడిసిన్ చెప్పలేదు కదా, అందుకే ఫోన్ చేశానండి.
ఓకే, ఎలా ఉందమ్మా మీకు ఇప్పుడు?
బాగానే ఉందండి, చాలా వరకు తగ్గింది.
చాలా వరకు తగ్గింది కదా?
చాలా వరకు దగ్గు తగ్గిందండి.
చాలా సంతోషం. ఎన్నాళ్ళ నుంచి అమ్మా మీరు ఈ ఇబ్బంది?
ఈ ప్రాబ్లమా ఎక్కువే అవుతుందండి, లాంగ్ టర్మే.
అంటే ఒక సెవెన్ ఇయర్స్ అవుతుందా? ఒక ఫైవ్ ఇయర్స్?
అవుతుందండి.
సెవెన్ ఇయర్స్ నుంచి చాలా హాస్పిటల్స్ తిరిగారు కదా, ఎక్కడా తగ్గలేదు కదా?
తిరిగానండి, తగ్గలే. అంటే ఇయర్ ఆపరేషన్ చేసి ముందు ముక్కుకి ఆపరేషన్ అయింది, సైనస్ అనేసి ముక్కులోని పాలిప్స్ వచ్చాయి. పాలిప్స్ వచ్చిన తర్వాత సర్జరీ చేయించుకున్నాను. సర్జరీ చేయించుకునేటప్పుడు మరి మెడిసిన్ అదే ఇన్ఫెక్షన్కి మెడిసిన్ వాడుతున్నాను కదండి, అప్పుడు తగ్గింది దగ్గు.
పోను, ఓకే, తగ్ తగ్గింది. ఎన్నాళ్ళ క్రితం అది?
తగ్గి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అలాగ అవుతుంది.
ఓకే, సో
తగ్గిపోయింది కదా అనేసి నేను పట్టించుకోలేదు ఇంకా.
మళ్ళీ రీసెంట్గా ఇగో ఈ చలికాలం స్టార్ట్ అయిన కాడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఓకే. మరి చలికాలం చాలా హాస్పిటల్స్ వెళ్ళి ఉంటారు కదా, వెళ్ళారు కదా?
నోస్కి ఇయర్కి మళ్ళీ సర్జరీ చేయించుకున్నాను కదండి, ఇయర్కి హోల్ పడింది.
ఇప్పుడు దీంతో మీ ఇయర్లో ఇన్ఫె ఇయర్లో ఇన్ఫెక్షను, మీ నాజిల్లో ఎక్కడ సైనస్ ప్రాబ్లం, ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉంటే అది మీ గొంతులో మొత్తం క్యూర్ అయిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అవుతుందా? ఒక ట్వంటీ డేస్ అవుతుందా?
అవుతుందండి, ట్వంటీ డేస్ అవుతుంది.
ట్వంటీ డేస్లో చాలా వరకు రికవరీ వచ్చింది కదా, శాశ్వతంగా పోతుంది.
వచ్చిందండి,
మీకు ఆల్రెడీ ఆ కాన్ఫిడెన్స్ కూడా వచ్చి ఉంటుంది కదా
వచ్చిందండి. మీరు చెప్పిన డైట్ కూడా ఫాలో అయ్యా అవుతున్నాను.
కదా బరువు కూడా తగ్గుంటారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం క్యూర్ అయిపోయి ఉంటుంది
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా క్లియర్ అయిందండి.
కదా.
అవునండి.
గ్యాస్ట్రిక్ ప్రత్యేకంగా మందులైతే నేను ఇవ్వలేదు కదా కదా అయినప్పుడు అయినప్పుడు కూడా చాలా క్యూర్ అయిపోయింది కదా.
లేదండి, గ్యాస్ట్రిక్ ఏమి ఇవ్వలేదు. అయి అయ్యిందండి.
సో నేను ఏమంటున్నానంటే ఎస్ఎస్ ఆయుర్వేదంలో ఎలాంటి ప్రాబ్లం అయినా క్యూర్ అయిపోతుంది. అది చెప్పడానికి మీరు నమ్మ మీరు మీరు
అలాగే అండి. అదేనండి, మీరు స్టా అంటే నాకు ఆపరేషన్కి వెళ్ళకముందే చెప్పారు మీరు నన్ను నాకు ఇలాగని. కానీ ఇయర్ సర్జరీ ఉందండి, మరి హోలు పెద్దది అనమాట బాగానా.
అవును అవును
ఇంక అందుకని నేను సర్జరీ చేయించుకున్న తర్వాత వద్దామనేసి అప్పుడు రాలేదు.
నేను ఏమంటున్నాను అనేసి అంటే ఎస్ఎస్ ఆయుర్వేదం ఎలాంటి సమస్య తగ్గిపోతుంది.
అదండి,
మీరు ఇక్కడికి రాకుంటే ఇంకొక రెండు మూడేళ్ళ తిరిగినా సరే ఆ ప్రాబ్లం క్యూర్ అవ్వదు.
తగ్గిందండి.
ఎందుకంటే అంటే వారికి తెలియదు ఎలా క్యూర్ అవుతుంది అనేటువంటి వైద్యం రాదు ఫస్ట్.
అదే అండి.
ఓకేనా?
అవునండి,
సో ఏంటంటే ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియజేయండి. తక్కువ మొత్తంలోని ప్రాబ్లమ్స్ క్యూర్ అయిపోతాయి, అది నేను చెప్పేది.
చెప్పానండి. మా ఫ్రెండ్కి ఒక అమ్మాయికి ఫైల్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉంది, చాలా కాంప్లికేటెడ్ అయింది ఆ అమ్మాయికి కూడా చెప్పాను, కానీ అమ్మాయి వెళ్ళట్లేదు.
అర్థమైందా? వారి గురించి పక్కన పెట్టండి, వచ్చే వచ్చే వాళ్ళు వస్తారు, ప్రాబ్లమ్స్ క్యూర్ అయిపోతాయి, అది వేరే విషయం.
అదేలేండి.
కానీ బలంగా నమ్మండి ఎస్ఎస్ ఆయుర్వేద
అలాగే అండి. ఏంటి మరి థైరాయిడ్కి ఉంటుందండి?
ఖచ్చితంగా ఉంది,
మా చెల్లికి థైరాయిడ్ ఉంది పాపం.
ఖచ్చితంగా ఉంది. థైరాయిడ్ నయం అయిపోతుంది. ఓకేనా?
అవుతుందా?
ఎలాంటి ఇబ్బంది లేదు.
తీసుకొస్తానులేండి ఒకసారి.
నేను చెప్పింది చక్కగా ఫాలో అయిపోండి, ఇంతే. ఎంత మించి మీరు ఇంకేమీ చేయొద్దు. ఓకేనా?
అలాగే అలాగే అండి, అలాగే అండి. నేను మధ్యలోని ఒక టూ త్రీ టైమ్స్ కొద్దిగా ఫుడ్ దగ్గర కూడా అన్ఎక్స్పెక్టెడ్గా టూ టైమ్స్ వేరే అదే మీరు తినొద్దనేది తిన్నాను, కానీ ఏం అవ్వలేదండి నాకు.
రైట్. ఏం కాదు, కాకుంటే మీకు బ్రాంకైటిస్ లోపల ఇబ్బంది, అది మొత్తం ఆ మెటబాలిజం మొత్తం సెటరేట్ అయిపోయినంత వరకు మీరు నేను వద్దు అన్న తీసుకుంటే లేట్ అవుతుంది అంతే, అంత మించి ఏం కాదు.
అదేలేండి, అదే అదేలేండి.
మొత్తం అది లోపల చాలా ఇన్ఫెక్షన్ ఉంది మీకు, అర్థమైందా?
అవునండి.
అసలు అన్కంట్రోలబుల్ దగ్గు వచ్చేది మీకు,
చాలా దారుణం అండి, నేను భరించలేకపోయేదాన్ని.
దగ్గు కదా, భరించలేక ఇబ్బంది పడుతూ ఇంకా తట్టుకోలేక నా దగ్గరకు వచ్చారు. చివరిగా చూద్దాం.
ఇంకా ఫైనల్గా ఇంకా ఇంకా ఎందుకంటే నేను రాకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే, నేను ఆల్రెడీ దగ్గుకు సంబంధించి ఇంగ్లీష్ మెడిసిన్ ఆల్మోస్ట్ ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు కూడా వాడేసానండి నేను.
నేను అదే అన్నాను, ఎన్ని రకాలు అంటే అన్ని రకాలు వాడేశారు. వాడేసి ఫైనల్గా మీరు ఏంటంటే ఈ నా దగ్గరకు వచ్చారు.
ఫైనల్గా ఎందుకు వచ్చానంటే ఇంక నాకు ఇంగ్లీష్ మె చూద్దామని కాదండి, యాక్చువల్గా నా ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం వల్ల నాకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైపోయాయండి.
చూద్దాం.
ఈ ఓవర్ వెయిట్ అనేసి ఇలా ఇంకా ఈ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఇంకా తగ్గకపోతే మరి దగ్గు కదండి, వేరే ఏదైనా అశ్రద్ధ చేయొచ్చు కానీ ఇది చాలా ప్రాబ్లం కదా, ఇబ్బంది పడిపోయేదాన్ని.
చాలా ప్రాబ్లం, చాలా ప్రాబ్లం. ఓకేనా?
మా ఫ్యామిలీ మా హస్బెండ్ వాళ్ళు కూడా బాగా జబ్బులు అడిసేవారు అనమాట, తగ్గేది కాదు.
చాలా ప్రాబ్లం.
ఇంక అందుకనే ఏదైతే అదేంటి అంటే నాకు ఏంటంటే తగ్గకపోయినా ఆయుర్వేదిక్లోని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు కదా,
అవును, అస్సలు ఉండవు. ఓకేనా?
బెనిఫిటే కదా అనేసి వచ్చాను. కాకపోతే వచ్చినందుకైతే చాలా వరకు
చాలా చాలా సంతోషం, తగ్గిపోయింది కదా.
తగ్గిందండి. నేను ఆ రోజు అరకు వెళ్ళేటప్పుడు కూడా మీకు ఫోన్ చేశాను, అప్పుడు కూడా నాకేం ప్రాబ్లం రాలేదండి.
ప్రతి సమస్య తగ్గిపోతుంది. అవును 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 అవును, బాగుందా? ఓకే ఓకే,
మాస్క్ యూజ్ చేస్తున్నాను.
చాలా సంతోషం. ఓకేనా?
విన్నారా? చూసారా ఎంత సునాయాసంగా, ఎంత సులువుగా, ఎంత చక్కగా తగ్గిపోయిందో. అసలు మాట్లాడుతుంటేనే కంటిన్యూస్గా దగ్గొచ్చేది పాపం ఆమెకి. ఎంత విపరీతమైన ప్రాబ్లంతో వచ్చారంటే అన్ని రకాల ఆయుర్వేదాలు, అన్ని రకాల ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్, అన్ని రకాల హోమియోపతిలు అన్నీ ట్రై చేసేసారు. ఆయుర్వేదం కూడా ట్రై చేశారు. ఓకేనా? కానీ ఎక్కడా తగ్గలేదు. గుర్తుపెట్టుకోండి, ఆయుర్వేదం అయినంత మాత్రం తగ్గిపోతుంది కాదు, అది కాదు. ఇచ్చే వైద్యుడు ఇంపార్టెంట్. వైద్యుడికి తెలిసి ఉండాలి ఇది ఎక్కడ దీని ట్రిగ్గరింగ్ పాయింట్, ఇది ఎలా తగ్గుతుంది, ఎక్కడ దీని మూలం ఉంది అని చెప్పేసి తెలిసి ఉండాలి. SS AYURVEDAM ఆ మూలాలను వెతికి పట్టుకొని వైద్యం చేస్తుంది కాబట్టే నూటికి నూరు పాళ్ళు తగ్గిపోతుంది. చాలా ఇబ్బంది పడేది. ఆ సైనస్కి ఆపరేషన్ చేయించుకున్నారు, ఇయర్ ఇయర్కి ఆపరేషన్ చేయించుకున్నారు, చాలా అంటే చాలా ఇబ్బంది. ఈవెన్ సైనస్కి ఆపరేషన్ చేయించుకున్నారు, కానీ ఆపరేషన్ చేయించుకోకుండానే వస్తే హండ్రెడ్ పర్సెంట్ సైనస్ మొత్తం గుర్తుపెట్టుకోండి, సైనస్ ప్రాబ్లం ఆపరేషన్ చేసినా సరే మళ్ళీ వస్తుంది. సైనస్ ప్రాబ్లం ఆపరేషన్ చేసినా మళ్ళీ వస్తుంది, ఇంక అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆపరేషన్ కాదు సైనస్కి మూలం, I mean ఆ ఎరాడికేట్ చేయాలి అని అంటే దీనికి ఒక పద్ధతి విధానం ఉంటుంది. అప్పుడు హండ్రెడ్కి hundred percent without operation sinus పూర్తిగా పోతుంది. చూశారు కదా, గొప్ప నమ్మకాన్ని పొందండి. ఎలాంటి ఎంతటి సమస్య అయినా సరే SS ఆయుర్వేదంలో చిటికిన మేళతో ఎలా తీసేసేటట్టు పోతుంది. ఓకేనా? ఉంటాను, నమస్తే, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి.